నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కడప జిల్లాలో రాజకీయాలు రక్తి కడుతున్నాయి. సీఎం జగన్ సొంత ఇలాకాలో వైసీపీకి చెక్ పెట్టేందుకు TDP ప్రణాళిక రచిస్తోంది. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి కడప గడపలో తెలుగుదేశం గ్రాఫ్ బాగా పెరిగింది. దీంతో జిల్లాలో పట్టు సాధించేందుకు తమ్ముళ్లు చెమటోడుస్తున్నారు. ఈ క్రమంలోనే జమ్మలమడుగులో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. కూటమి తరపున జమ్మలమడుగు టికెట్ దక్కించుకునేది ఎవరనేది ఆసక్తికరంగా మారింది. ఒకప్పుడు జమ్మలమడుగులో రాజకీయ పోరు రెండు కుటుంబాల మధ్య ఉండేది. పొన్నపురెడ్డి, దేవగుడి కుటుంబాల మధ్య ప్రధానంగా పోరుండేది. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ప్రస్తుతం జమ్మలమడుగులో వైసీపీ నుంచి సుధీర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో జమ్మలమడుగులో జగన్ ఎవరిని దింపుతారో గానీ కూటమి తరపున పోటీ చేసేది ఎవరనేది మాత్రం సర్వత్రా ఆసక్తిని రేపుతోంది. 2014 ఎన్నికల్లో వైసీపీ తరపున రామసుబ్బారెడ్డి పైన విజయం సాధించిన ఆదినారాయణ రెడ్డి TDP లో చేరి మంత్రిగా కొనసాగారు. 2019 ఎన్నికల్లో ఆదినారాయణ రెడ్డి కడప ఎంపీ అభ్యర్థిగా TDP నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఆయన బీజేపీలో చేరారు. దీంతో అక్కడ దేవగుడి నారాయణ రెడ్డి కుమారుడు భూపేష్ జమ్మలమడుగు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. యువకుడైన భూపేష్ రెడ్డి జమ్మలమడుగులో తన పట్టు నిలుపుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే TDP, జనసేన, బీజేపీల పొత్తు ఖరారవడంతో భూపేష్ రెడ్డి అభ్యర్థిత్వం ప్రశ్నార్థకంగా మారింది. భూపేష్ రెడ్డికి టికెట్ ఇస్తారా లేదా? అటు జమ్మలమడుగులో ఇటు కడపలో ఇది హాట్ టాపిక్గా మారింది. పొత్తుల్లో భాగంగా బీజేపీ జమ్మలమడుగు టికెట్ పైన గురిపెట్టింది. ఆదినారాయణ రెడ్డిని జమ్మలమడుగు బరిలో దింపి TDP జనసేన సహకారంతో సీటును కైవసం చేసుకోవాలని కాషాయదళం భావిస్తుంది. జమ్మలమడుగులో ఆదినారాయణ రెడ్డి 2004, 2009, 2014లో వరుసగా గెలిచారు. తనకంటూ బలమైన కేడర్ని సృష్టించుకున్నారు. ఇది కాషాయ పార్టీ కలిసి వస్తుందని బీజేపీ పెద్దలు అంచనా వేస్తున్నారు. అయితే ఈ మధ్యకాలంలో జమ్మలమడుగు నియోజకవర్గంలో ఆదినారాయణ రెడ్డి పెద్దగా యాక్టివ్గా లేరనే వార్తలు వస్తున్నాయి. TDP కి చెందిన భూపేష్ రెడ్డి బాబాయ్ ఆదినారాయణ రెడ్డి స్థానాన్ని రిప్లేస్ చేశారు. అదే సమయంలో అబ్బాయి భూపేష్ రెడ్డి రాజకీయంగా ఎదగాలని ఆదినారాయణ రెడ్డి సైతం కోరుకున్నారు. 2-3 సందర్భాల్లో కూడా ఆయన బహిరంగంగానే చెప్పారు కూడా. తాజాగా TDP, జనసేన, బీజేపీలు పొత్తుతో వెళతంతో జమ్మలమడుగు నుంచి కూటమి అభ్యర్థిగా ఆదినారాయణ రెడ్డి ఉంటారనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. ఒకవేళ ఆదినారాయణ రెడ్డి కూటమి తరపున పోటీ చేస్తే భూపేష్ రెడ్డి ఇండిపెండెంట్గా పోటీ చేయాలని డిసైడ్ అయినట్టు తన సన్నిహితులు చెప్తున్నారు. మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి బీజేపీ పార్టీలో చేరిన తర్వాత జమ్మలమడుగు నియోజకవర్గంలో TDP తరపున భూపేష్ రెడ్డి చాలా యాక్టివ్ అయ్యారు. TDP యువనేత నారా లోకేష్ కూడా భూపేష్ రెడ్డికి టికెట్ ఇస్తామంటూ హామీ కూడా ఇచ్చారు. దీంతో గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ను బలోపేతం చేసుకుని తన వ్యూహాలను అమలు చేస్తున్నాడు. కొన్ని మండలాల్లో తన పట్టును నిలుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో జమ్మలమడుగు నియోజకవర్గంలో కూటమి నుంచి టికెట్ ఎవరికి దక్కుతుందనేది సస్పెన్స్గా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.